అందరికీ నమస్కారం. నేను లక్ష్మీభారతి దువ్వాడ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేటికి పదిహేనో సంవత్సరం ఈరోజు ముఖ్యమంత్రి చైర్లో ఉన్నారు. Heartily congratulations sir. మీలాంటి విజన్ ఉన్న వ్యక్తి ఒక వ్యవస్థకి ఎంత ఉపయోగకరమో దానికి ఎగ్జాక్ట్లీ ఉదాహరణ మీరు. భారతదేశానికి హైటెక్ సిటీని పరిచయం చేసిన వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. రియల్ టైం గవర్నెన్సీని భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి తెలియని టైంలో సిటిజన్ సెంటరీకి ఈ సేవ మీ సేవ అని రెండు పేర్లు పరిచయం చేసిన వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక పేపర్ మీద ఉన్న ల్యాండ్ని డిజిటలైజేషన్ చేసి సొంత ఆస్తి మీద ఉన్న టెన్షన్ పోగొట్టిన వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంటిగ్రేషన్, ఇమిగ్రేషన్తో గవర్నెన్సీని ప్రవేశపెట్టిన వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు.